ఎంతో మహిమాన్వితమైన శ్రీ పంచమి. హిందూ ధర్మంలో ప్రతి నెలకు ఒక విశిష్టత ఉంది. అలాగే మాఘమాసంలో 5వ రోజు వచ్చే పంచమిని వసంత పంచమిగా జరుపుకుంటారు. దీన్నే శ్రీ పంచమి, సరస్వతీ పంచమి అని కూడా పిలుస్తారు. దక్షిణాదినే కాదు, ఉత్తరాదిన కూడా శ్రీ పంచమిని విశేషంగా జరుపుకుంటారు. మాఘమాసంలోని పంచమి రోజే బాసరలో వ్యాస మహర్షి ఇసుకతో అమ్మవారిని ప్రతిష్ఠించాడని చెబుతారు. ప్రకృతిలోని చెట్ల ఆకులన్నీ పసుపుగా మారి అమ్మ రాక కోసం నేలనంతా పసుపుతో అలికాయ అన్నట్లుగా ఉంటుంది వాతావరణమంతా. ఈ శ్రీ పంచమి రోజు విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యావంతులు అవుతారని విశ్వాసం. అందుకే చాలామంది తల్లిదండ్రులు వసంత పంచమి రోజు బాసరలో అలాగే సరస్వతి అమ్మవారి ఆలయాలలో పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు మీ ఇంట్లో పిల్లల చేత లేదా మీరైనా సరే మీ పూజా మందిరంలో సరస్వతీదేవి చిత్రపటం దగ్గర ఎవరైతే ఈ ఆకుపై ఇలా దీపాన్ని వెలిగిస్తారో అటువంటి వారికి సరస్వతీ మాత యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ పిల్లలకు చక్కని చదువు, జీవితంలో ఉన్నత స్థితిలో ఎదిగేలా అమ్మవారు దీవిస్తారు. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. కష్టాలు దోషాలు తొలగిపోతాయి. ఈ శుభ సమయంలో ఇలా ఈ ఆకుపై దీపాన్ని వెలిగిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆ అమ్మవారిని ప్రత్యక్షం చేసుకోవడానికి ఇది అద్భుతమైన దీపంగా మనం చెప్పవచ్చు. శ్రీ పంచమి అంటే సరస్వతీ పంచమి, వసంత పంచమి ఎంతో విశేషమైన రోజుగా స్కాంద పురాణం అలాగే దేవీ భాగవతం చెప్తున్నాయి. మరి ఎంతో విశేషమైన ఈ రోజు ఏ ఆకుపై దీపం వెలిగిస్తే సరస్వతీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రాణశక్తి సరస్వతి అని వేదం చెబుతుంది. మనలో రహస్యమై ఉన్న ఆత్మజ్యోతి ప్రకాశమే ప్రాణం. ఆ ప్రాణం సర్వ ప్రాణుల్లోనూ ప్రసరిస్తుంది. ఆ ప్రసరణ శక్తిని సరస్వతి అంటారు. అంబితమే నదీతమే దేవితమే సరస్వతి. అమ్మల్లో శ్రేష్ఠురాలు, దేవతల్లో నదుల్లో శ్రేష్ఠురాలు సరస్వతి. ఒక మహానదిగా ప్రవహించిన సరస్వతీ నది గురించి మన వేద పురాణాల్లో విస్తృతంగా వర్ణించారు. అంతర్వాహినిగా ప్రవహించిన సరస్వతీ నది బ్రహ్మ వైవర్త పురాణం, దేవి భాగవతాది పురాణాల్లో ఒక మహానదిగా ప్రవహించిన సరస్వతీ నది కలియుగం ప్రారంభమైన కొన్ని వేల సంవత్సరాలకు అంతరిస్తుందని భవిష్యోత్తర పురాణం పలికింది.
ఆ సరస్వతీ మాత యొక్క జన్మదినమే శ్రీపంచమి, సరస్వతీ పంచమి. ఎంతో విశేషమైన రోజు. ఈ రోజుకు తిథి, వార, నక్షత్ర యోగాలతో పనిలేదు. ఎంతో విశిష్టమైన రోజు ఇది. ఈ రోజు మీరు మీ పిల్లల చేత లేదా మీరైనా సరే మీ ఇంట్లో సరస్వతీదేవి చిత్రపటం దగ్గర ఇలా దీపాన్ని వెలిగిస్తే సకల విద్యలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దీనికోసం మీరు ఏం చెయ్యాలి అంటే, ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని, పూజాగదిని శుభ్రం చేసుకోండి. తరువాత మీరు ఉదయం 7:01 నుంచి మధ్యాహ్నం 12:35 లోపు మీ ఇంట్లో పూజా మందిరంలో సరస్వతీదేవి చిత్రపటానికి పువ్వులు అలంకరణ చేసి గంధం, పసుపు, కుంకుమలను సమర్పించండి. ఇక 2 తమలపాకులు తీసుకోండి. అంటే ఒక్కొక్కదానికి 2 తమలపాకులు అంటే 4 తమలపాకులు తీసుకుని శుభ్రంగా కడగండి. తమలపాకులో ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. అంటే సరస్వతి, పార్వతి, లక్ష్మీదేవులు కొలువై ఉంటారు. ఈ తమలపాకులు తీసుకుని దాన్ని శుభ్రంగా పసుపు కుంకుమలతో అలంకరణ చేసి వాటిని దీపం వెలిగించే ప్రదేశంలో పెట్టి దాని మీద 2 ప్రమిదలను ఒకదాని మీద ఒకటి పెట్టి 3 ఒత్తులు విడివిడిగా వేసి అందులో ఆవు నెయ్యి పోసి లేదా నువ్వుల నూనెనైనా పోసి చక్కగా 2 దీపాలు వెలిగించండి. ఇలా వెలిగించాక దీపానికి పుష్పాలు సమర్పించి దీపలక్ష్మిని పూజించండి. ఈ సమయంలో మీరు తప్పనిసరిగా సరస్వతి అష్టాక్షరి మంత్రాన్ని జపించండి. అది ఏంటి అంటే, ఓం శ్రీం ఐం సరస్వత్యై స్వాహ, ఓం శ్రీం ఐం సరస్వత్యై స్వాహ అనే అష్టాక్షరి మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి పూజ చేయండి. తర్వాత మీ మనసులోని కోరికను అమ్మకు చెప్పుకోండి. ఇలా వసంత పంచమి అంటే శ్రీ పంచమి రోజు ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి సకల విద్యలు, సకల ఐశ్వర్యాలు కలిగేలా అమ్మవారు దీవిస్తారు. మీ పిల్లలు జీవితంలో చక్కగా ఎదిగేలా, ఉన్నత శిఖరాలు అధిరోహించేలా అమ్మవారు నడిపిస్తారు. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. అన్ని రకాల సమస్యలు తీరిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి. పిల్లలు ఉన్నవారు మీతో పాటు సూర్యోదయానికంటే ముందే పిల్లల్ని నిద్రలేపి చక్కగా తయారు చేసి చెప్పిన పూజా సమయంలో అమ్మవారి పూజ చేయించండి. పిల్లల యొక్క పుస్తకాలు అమ్మవారి ముందు పెట్టి పిల్లల చేత పూజ చేయించండి. ఇలా చేస్తే అమ్మవారి దీవెనలు పిల్లలకు అందుతాయి. సకల విద్యలను, ఐశ్వర్యాలను అమ్మవారు ప్రసాదిస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి.
మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు, అలాగే తినకూడదు. ఎందుకంటే సరస్వతీమాత శాంతమూర్తి, ఆమెకు హింస నచ్చదు. జంతువులను హింసించడం, వాటిని తినడం అమ్మవారు ఇష్టపడరు. కాబట్టి ఈరోజు సరస్వతీ అమ్మవారిని పూజించే రోజు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ ఇంట్లో మాంసాహారాన్ని వండకండి, అలాగే తినకండి. ఈ పొరపాటు చేస్తే అమ్మవారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈరోజు మీరు మీ పిల్లల చేత ఏం చేయించకపోయినా సరే సూర్యోదయానికంటే ముందే నిద్రలేపి స్నానం చేయించి శుభ్రమైన వస్త్రాలు కట్టి తెల్ల పువ్వులను అమ్మవారికి సమర్పిస్తూ ఓం శ్రీం ఐం సరస్వత్యై స్వాహ, ఓం శ్రీం ఐం సరస్వత్యై స్వాహ అనే మంత్రాన్ని జపించేలా చేయండి. ఇలా చేస్తే అమ్మ అనుగ్రహం మీ పిల్లలపై ఉంటుంది. ఈరోజు ఎవరైనా సరే అసత్యం పలకకూడదు, పరులను నిందించకూడదు, తగాదాల జోలికి వెళ్ళకూడదు. ప్రశాంతమైన మనసుతో అమ్మవారిని మనసులో నిలుపుకుని అమ్మవారి అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే వారికి అమ్మవారి కరుణ తప్పకుండా ఉంటుంది. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వందిని నిత్యం పద్మాలయాదేవి సామాం పాతు సరస్వతి. బ్రహ్మాండ పురాణంలో బాసర స్థల మహత్యం ప్రస్తావన ఉంది. అందులో ప్రముఖంగా కనిపించే కథ వ్యాసుడిది. కురుక్షేత్ర సంగ్రామంతో మనసు చలించిపోయిన వ్యాసులవారు ప్రశాంతంగా తపస్సును చేసుకునేందుకు గోదావరి తీరంలో మధ్య భాగమైన బాసరకు చేరుకున్నారట. ఇక్కడి గోదావరిలో స్నానాన్ని ఆచరిస్తూ ఉండగా వ్యాసుల వారికి సరస్వతీదేవి సాక్షాత్కరించి ఇసుకతో తన విగ్రహాన్ని రూపొందించమని చెప్పిందట. అమ్మవారి ఆజ్ఞ మేరకు వ్యాసుల వారు రోజు పిడికెడు మట్టిని తీసుకుని నిదానంగా ఒక విగ్రహాన్ని రూపొందించారట. అదే ఇప్పుడు కనిపించే మూల విరాట్టు అని చెబుతారు. ఆ మూల విరాట్టుకి నిత్యము పసుపు రాస్తూ సరికొత్త రూపుని భక్తులు దర్శించుకునేలా చేస్తున్నారు పూజారులు. బాసరలో సరస్వతీదేవి విగ్రహానికి సమీపంలోనే మహాలక్ష్మి, మహాకాళి విగ్రహాలు కొలువై ఉంటాయి. ఇలా ముగ్గురమ్మలు ఒక చోట కొలువై ఉండడం కూడా చాలా అరుదుగా కనిపిస్తుంది. ఆలయంలోని విగ్రహం వ్యాసుల వారి చేతిలో రూపొందింది కనుక ఈ ప్రదేశానికి వ్యాసర అన్న పేరు ఉండేది. అలా అలా రూపాంతరం చెందుతూ వ్యాసర కాస్త బాసరగా మారింది. అంత మహిమగల క్షేత్రంలో వ్యాసుడు ఇసుకతో అమ్మవారిని ప్రతిష్ఠించిన వసంత పంచమి రోజున పిల్లలకు ఇక్కడ అక్షరాభ్యాసం చేస్తే వారి విద్యకు డోకా ఉండదని నమ్ముతారు.
సాధారణంగా దేవతల చేతుల్లో ఆయుధాలు ఉంటాయి. కానీ సరస్వతీదేవి రూపులో ఎక్కడా ఆయుధాలు కనిపించవు. జ్ఞానమే ఆమె ఖడ్గం, సంగీతమే ఆమె సాధనం, ప్రశాంతతే ఆమె వ్యక్తిత్వం. అందుకే పుస్తకం వీణలను చేతపట్టి ధవల వస్త్రాలతో అమ్మవారు కనిపిస్తుంది. తత్వ విచారానికి, పరిపూర్ణ వ్యక్తిత్వానికి చిహ్నమైన కమలం మీద కూర్చుని ఉంటుంది అమ్మవారు. అందుకే జ్ఞానాన్ని ఆశించే ప్రతి ఒక్కరూ సరస్వతీ నమస్తుభ్యం అంటూ ఆమెకు తొలి పూజలు అందిస్తారు. శ్రీ పంచమిలో శ్రీ అంటే సంపద, జ్ఞాన సంపదగా సరస్వతిని ఈ రోజు పూజించడం చాలా విశేష ఫలదాయకమని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ సరస్వతీ పంచమి రోజు ఉదయం ఈ సమయంలో అమ్మవారి ముందు తమలపాకు మీద దీపాన్ని వెలిగించి అమ్మవారి యొక్క అష్టాక్షరి మంత్రాన్ని జపించి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః.